జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో ఇటు అధికార పార్టీకి చెందిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అటు బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి star campaigner B R S party working president K T R, వీళ్ళిద్దరి నడుమ హోరాహోరీ ప్రచారకాండ సాగింది, సాగుతోంది. సరే, ఈ ప్రచారంలో పరిస్థితి ఏంటంటే ktr రేవంత్ రెడ్డికి సమవుజ్జి కావడం లేదు. రేవంత్ రెడ్డి స్థాయిలో ఆయన ఢీకొనలేకపోతున్నాడు, ఆయన ధీటుగా పోరాడలేకపోతున్నాడు. కనుక మీరు రావాల్సిందే, మీరు వచ్చి హాజరు కావాల్సిందేనంటూ చాలామంది ఆ పార్టీ నాయకులు కేసీఆర్ను కోరుతున్నట్టు, కేసీఆర్కు విజ్ఞప్తి చేస్తున్నట్లుగా కొన్ని పత్రికల్లో వార్తా కథనాలు వస్తున్నాయి. అయితే కేసీఆర్ మనస్తత్వం భిన్నమైన సంగతి, మన భిన్నమైన విషయం మనందరికీ తెలుసు. కేసీఆర్ సైకాలజీ అనేది మనం చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. ఆయనకు ఆయన ఆయన తనకు తాను నిర్ణయించుకుని రావాలి తప్ప పార్టీ క్యాడర్ ఎవరో కోరితే లేకుంటే రమ్మని ఆహ్వానిస్తే ఆయన వచ్చే రకం కాదు. కేసీఆర్ ఫామ్ హౌస్లో ఉండే ఈ ప్రచార స్థలాన్ని ఎప్పటికప్పుడు ఆయన సమీక్షిస్తున్నాడు. ప్రచారంలో ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారు అండ్ ప్రచారం ఏ రకంగా సాగుతోంది, ఎవరు ఎటువైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్న పరిస్థితి ఉంది అండ్ ప్రజల్లో ఉన్న ప్రజల మనోభావాలు ఏమిటి, వీటన్నిటిపైన ఆయన రివ్యూ చేస్తున్నాడు, ఎప్పటికప్పుడు విశ్లేషిస్తున్నాడు. ఆయన అక్కడి నుంచే ఎవరెవరికి ఏమి సలహాలు ఇవ్వాలో, సూచనలు ఇవ్వాలో అవన్నీ చేస్తున్నట్టుగా కూడా కథనాలు వస్తున్నాయి. అయితే ఇప్పుడు ఎవరైతే పార్టీ నాయకులో కార్యకర్తలో ఆయన రమ్మని విజ్ఞప్తి చేస్తున్నారో కేసీఆర్ మైండ్ సెట్ వేరుగా ఉంది. దాంతో కేసీఆర్కు మరికొంతమంది ఏం చెప్తున్నారంటే, మీరు కనుక చివరి నిమిషంలో వచ్చి హాజరైతే, ప్రచారంలో పాల్గొంటే, తీరా ఫలితం అనుకూలంగా రాకపోతే, అంటే మనం ఓడిపోతే ఆ అపవాదు కేసీఆర్ పైన వస్తుంది. కేసీఆర్ వచ్చి హాజరైనా ఆయన ప్రచారంలో పాల్గొన్నా పార్టీ ఓడిపోయిందనే అపవాదును కేసీఆర్ మూటగట్టుకుంటాడు కనుక మీరు రాకండి అని కేసీఆర్కు విజ్ఞప్తి చేస్తున్న వాడు కూడా ఉన్నారు. మళ్ళీ ఇట్లా రెండు రకాల విభజన కనిపిస్తుంది. అంటే బీఆర్ఎస్ పార్టీలో ఒక సెక్షన్ ఏమో కేసీఆర్ను క్యాంపెయిన్లో చివరి నిమిషంలోనైనా అట్లా వచ్చిపోవాలని అంటున్నారు. ఆయన కనబడితే చాలు మొత్తం ఓట్లన్నీ కారు గుర్తుకు పడతాయనేది కొంతమంది వాదన. మరికొంతమంది ఏంటంటే ఇదివరకున్న గ్లామర్ కేసీఆర్కు లేదు, ఇదివరకున్న ఆకర్షణ ఉందో లేదో తెలియదు, కనుక ఆయన వచ్చినా ప్రచారం చేసినా దాని ప్రభావం పెద్దగా ఉండకపోవచ్చు. పైగా ఫలితం కనుక విరుద్ధంగా వస్తే, అంటే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే అది కేసీఆర్ ఖాతాలో పడుతుంది. కేసీఆర్ ఆ అపఖ్యాతిని మూట కట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాడా అంటూ ఒక సెక్షన్ వాదిస్తోంది. సో మొత్తం మీద ఏంటంటే పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను బట్టి మనకేమర్థమవుతుందంటే జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారానికి కేసీఆర్ రానట్లే ఆల్మోస్ట్ ఈ రోజు వరకైతే. సరే, చివరి నిమిషంలో ఆయన ఏమైనా మైండ్ మార్చుకొని మనసు మార్చుకుని వస్తే చెప్పలేం. నేను ముందే చెప్పాను, కేసీఆర్ ఆయనకు ఆయనే ఏమంటాం తన తన ఇష్ట ప్రకారం నడుచుకుంటాడు. ఆయన ఇంకొకళ్ళు చెబితే వచ్చే మనిషి కాదు కేసీఆర్. సరే, ఎన్నికల ప్రచారం అయితే ఉధృతంగా జరుగుతోంది. అంటే ktr రోడ్ షోలు, ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రోడ్ షోలు ఉధృతంగా సాగుతున్నాయి. పార్టీ క్యాడర్ నలుమూలల జిల్లా జిల్లా తెలంగాణ నలుమూలల నుంచి రప్పించిన క్యాడరు వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు, ప్రచారం సాగుతోంది. కానీ ఎటు చేసినా కూడా అప్పర్ హ్యాండ్ కాంగ్రెస్దే కనిపిస్తోంది అనే రిపోర్ట్స్ కేసీఆర్కి వెళ్తున్నాయి. ఇప్పుడు బయట బీఆర్ఎస్ మీడియా, బీఆర్ఎస్ ఆధారిత సోషల్ మీడియా ఎంత ప్రచారం చేసినా, ఎంత ఉధృతంగా ఆ సోషల్ మీడియాలో స్వైర విహారం చేసినా పరిస్థితులు ఏమిటంటే అక్కడ లోకల్గా క్షేత్రస్థాయిలో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ప్రజలు ఎక్కువగా కాంగ్రెస్ వైపు కనిపిస్తున్నారు. అంటే కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యం కనిపిస్తుంది. సో కాంగ్రెస్ పార్టీకి ఆధిక్యం కనిపిస్తున్న సందర్భ సమయంలో కేసీఆర్ రావడం సరైంది కాదు, కేసీఆర్ ఈ ప్రచారంలో పాల్గొనడం సరైంది కాదు అనే ఒక వాదన చాలా బలంగా వినబడుతోంది. అందువల్ల ఫలితం కొంచెం అటు ఇటు అయినా కూడా కేసీఆర్ వచ్చి ప్రచారం చేసినా ఇటువంటి ఫలితం వచ్చిందనే ఒక రకమైన నింద పడుతుంది. కాబట్టి కేసీఆర్ రాకపోవడమే మంచిదనే మాట్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. కాదు, ఒక బహిరంగ సభ నిర్వహించాలి అనేవాళ్ళు కూడా ఉన్నారు. గతంలో అంటే గత ఫిబ్రవరిలో నల్గొండ వేదికగా కృష్ణా జిల్లాల కృష్ణా జలాల హక్కుల పేరిట ఒక సభ నిర్వహించారు. ఎన్నికల తర్వాత అంటే అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత కేసీఆర్ ఫామ్ హౌస్లో కింద పడడం, తుంటి ఎముక విరగడం, ఆ తర్వాత యశోద ఆసుపత్రిలో చేరడం, ఆయనకు శస్త్రచికిత్స ఆపరేషన్ జరగడం, ఇవన్నీ మనందరికీ తెలుసు. ఆ తర్వాత ఆయన పూర్తిగా ఫామ్ హౌస్కు పరిమితమైపోయాడు కేసీఆర్. ఆ తర్వాత ఏప్రిల్ ట్వంటీ సెవెంత్న వరంగల్లో పార్టీ రజతోత్సవ సభల్ని నిర్వహించారు. ఎల్కతుర్తిలో, అంటే వరంగల్ ఉమ్మడి కరీంనగర్కు మధ్యలో బార్డర్లో ఉండే వరంగల్ బార్డర్లో ఉండే ఎల్కతుర్తిలో నిర్వహించారు. అప్పటి నుంచి బహిరంగ సభలను నిర్వహించిన దాఖలాలు లేవు. అందులో కేసీఆర్ పాల్గొన్న దాఖలాలు అంతకంటే లేవు. ఇక కేసీఆర్తో ఒక బహిరంగ సభ నిర్వహించాలి, ఆ బహిరంగ సభ నిర్వహిస్తే తప్ప జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన ప్రభావం పడదేమో అని అనుకునేవాళ్ళు ఉన్నారు. కానీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కోసమే కేసీఆర్ కనుక వస్తే, సో చూసారా, ఎన్నికల కోసమే ఆయన వస్తాడు. ఆయనకు రాజకీయాలు రాజకీయాలు ఎన్నికలు, అధికారం మినహా ప్రజల ప్రయోజనాలకు ఆయన అవసరం లేదు. భారీ వర్షాలు వరదలు వస్తే కూడా ఆయన రాలేదు, ఇంకేదో ఉపద్రవం వస్తే కూడా రాలేదు, రాష్ట్ర ప్రజలు ఇంకేదైనా సమస్యలు ఉంటే కూడా ఆయన బయటకు రాలేదు. కేవలం ఎన్నికల కోసమే వచ్చాడనే నింద కూడా ఆయన మోయాల్సి వస్తుంది. సో వీటన్నిటి నేపథ్యంలో కేసీఆర్ హాజరు కావడం అనేది సాధ్యం కాదన్న మాట వినిపిస్తుంది. ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన స్టార్ క్యాంపెయినర్స్లో మనందరికీ తెలుసు, మాజీ మంత్రి హరీష్ రావు తన తండ్రిని పోగొట్టుకున్న దుఃఖంలో ఆయన ఉన్నాడు. ఆయన తండ్రి మరణం కారణంగా ఈ ఎన్నికలకు ఆయన దూరంగా ఉన్నాడు, ఎన్నికల ప్రచారానికి. సో చివరి నిమిషంలో తొమ్మిదవ తేదీన ఏమైనా హాజరవుతాడా లేదా అనే దానిపైన అనుమానాలు ఉన్నాయి. హరీష్ రావు తండ్రి సత్యనారాయణరావు అక్టోబర్ ఇరవై ఎనిమిదిన కన్నుమూశారు ఆయన. సో ప్రచార ప్రచార సరళి ఎట్లా ఉంటుంది ఏంటి అని ఆయన ఇంటి నుంచే తెలుసుకుంటున్నప్పటికీ కూడా దశదిన కర్మ పూర్తయిన తర్వాత మాత్రమే వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కాంగ్రెస్ శ్రేణులు చెబుతున్నాయి. ఇప్పటికైతే ఆయన ప్రచారానికి చాలా దూరంగా ఉన్నాడు. ఇప్పుడు మెయిన్ క్యాంపెయినర్స్గా మనకు కనిపిస్తున్న వాళ్ళలో ktr, అట్లాగే తలసాని శ్రీనివాస్ యాదవ్, రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర అండ్ మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఇట్లాంటి వాళ్ళు కొంతమంది కనిపిస్తున్నారు. అయితే ఎవరెంత చేసినా కూడా సమస్య ఏమిటంటే వీళ్ళు అనుకున్నంత కిక్కు రావడం లేదు, వీళ్ళు అనుకున్నంత మైలేజ్ రావడం లేదు, వీళ్ళు వీళ్ళు అనుకున్నంతగా ప్రజల్లో స్పందన లేదు. ప్రజల్లో స్పందన వచ్చింది, ఇంకా అయిపోయింది, కారు గుర్తు భారీ మెజార్టీతో గెలుస్తుంది అనే క్యాంపెయిన్ మాత్రం వైపు ప్రాపగండా సోషల్ మీడియాలో నడిపిస్తున్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం గమనించవలసిన విషయం ఏంటంటే, గ్రహించవలసిన విషయం ఏంటంటే, సోషల్ మీడియాలో జరుగుతున్న క్యాంపెయిన్కు ప్రజల ఓటింగ్కు మధ్య సంబంధం లేదు. ప్రజలు ఇప్పటికే డిసైడ్ అయి ఉంటారు, ఎవరికి వేయాలి, ఎవరికి వేయకూడదు, ఎవరికి వేస్తే ఎందుకు వేయాలి, ఎవరికి వేయకపోతే ఎందుకు వేయకూడదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా కేటగిరికల్గా ఒక పాయింట్ రైజ్ చేశాడు ఆయన రోడ్ షోలో. గడిచి ఇప్పుడు చాలా సమస్యల గురించి, అంటే అక్కడ లోకల్ ఉన్న, అంటే స్థానికంగా ఉన్న సమస్యల గురించి వాళ్ళ ktr మరొకరు మరొకరు మాట్లాడుతున్నారు. మరి పదిహేనేళ్ల పాటు పదిహేను ఏళ్లుగా అక్కడ బీఆర్ఎస్ పార్టీ ప్రాతినిధ్యం వహిస్తోంది.
అంటే టూ టర్మ్స్ ఆయన ఎవరు మన maganti gopinath రిప్రజెంట్ చేశాడు. థర్డ్ టైం కూడా టూ థౌజండ్ ట్వంటీ త్రీలో గెలిచాడు. ఆ తర్వాత మొన్న జూన్లో అకాల మరణం చెందాడు. So Maganti Gopinath two thousand fourteen నుంచి అంటే టీడీపీ, ఆ తర్వాత బీఆర్ఎస్ మరి ప్రాతినిధ్యం వహించిన సందర్భంలో ఈ నియోజకవర్గాన్ని నిర్లక్ష్యం చేసిన బీఆర్ఎస్ నాయకత్వం, బీఆర్ఎస్ హయాంలో ఈ కాన్స్టిట్యున్సీని పట్టించుకునే వాళ్ళు ఇప్పుడు ఈ కాన్స్టిట్యున్సీలో ఫలానా చోట చెత్త ఉందనో, లేకుంటే ఫలానా చోట ఇంకేదో సరిగ్గా లేదనో, ఈ రకమైన చిన్న చిన్న సమస్యల గురించి ప్రస్తావిస్తున్నప్పుడు మరి గడిచిన ఈ పది పన్నెండేళ్లుగా మరి వాళ్ళు ఏం చేసినట్టు? వాళ్ళ హయాంలో కనుక ఈ సమస్యలన్నీ పరిష్కారమై ఉంటే ఇవాళ అదే సమస్యల గురించి బీఆర్ఎస్ పార్టీ మాట్లాడే పరిస్థితి ఉండేది కాదు కదా అని రేవంత్ రెడ్డి చాలా పిన్ పాయింట్గా పిన్ పాయింట్గా ఆయన రేజ్ చేస్తున్నాడు. అది డైరెక్ట్గా ప్రజల్లో వెళ్తుంది, అంటే ప్రజలకు తాకుతుంది అది. కనుక నిజమే కదా, మరి ఇంతకాలం అక్కడ ఉన్నది Congress sorry B R S party. So B R S party M L A ఉన్నా కూడా అక్కడ ఏ రకమైన అభివృద్ధి జరగలేకు లేదు లేదంటే ఏ సమస్యలు పరిష్కారం కాలేదంటే మరి ఇప్పుడు మాగంటి సునీతకు ఓటు వేసినంత మాత్రాన, ఒకవేళ ఆమె ఎమ్మెల్యేగా గెలిచినంత మాత్రాన అభివృద్ధి జరిగేది ఏమిటి అనే ఒక అభిప్రాయం కూడా ప్రజల్లో బలంగా వ్యక్తమవుతోంది. Thank you very much.